నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు AGRI GURU యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ మన పొలాల్లో పనులు అయితే ఏమీ లేవండి. మరి ఈ కార్తీక మాసంలో మనకు వచ్చినటువంటి కార్తీక పౌర్ణమి రోజున నేను, నాకు దేవుడిచ్చినటువంటి తమ్ముడు, అలానే నా కుటుంబ సభ్యులతో అయితే మాకు దగ్గరలో ఉన్నటువంటి పెద్దూరు గుండాల కోనకు అయితే రావడం జరిగింది. అలానే మీకు కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని చూపించాలని చెప్పి ఈ షార్ట్ వీడియో అయితే మన ఛానల్ ద్వారా మీకైతే అందిస్తున్నాను. పచ్చని ప్రకృతి మాత ఒడిలో చల్లని గాలి పీలుస్తూ మన వాళ్ళతో ఇటువంటి ప్రదేశాల్లో జర్నీ చేస్తే ఆ ఫీల్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందండి. మరి ఈ చిట్వేలు పెద్దూరు గుండాల కోనకి మీ కుటుంబ సభ్యులతో కానీ మీ స్నేహితులతో కానీ వచ్చి మంచి పీస్ఫుల్ టైం అయితే మీరైతే ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ గుండాల కోనలో అయితే మనకు ప్రత్యేకంగా రెండు జలపాతాలండి, అంటే రెండు వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయండి. ఒకటి కర్కేటకర స్వామి రూపంలో మనకు దర్శనమిచ్చేటటువంటి ఆ మహాశివుని పాదాల వద్ద ఓ జలపాతం అయితే ఉందండి. దానికి ఆనుకుని దగ్గరలోనే ఇంకో జలపాతం అయితే ఉందండి. మరి ఈ వీడియో చూసినటువంటి మిత్రులందరూ లైఫ్ టైంలో ఒక్కసారైనా ఈ పెద్దూరు గుండాల కోనని మీకు నచ్చిన వాళ్ళతో మీ కుటుంబ సభ్యులతో వచ్చి ఆ మహాదేవుడు మనకు కర్కేటకర స్వామి రూపంలో అయితే ఇక్కడ దర్శనమిస్తారండి. అంటే ఎండ్రకాయ రూపంలో ఒక కొండి బంగారు కొండి, ఇంకో కొండి వెండి కొండి అయితే ఉంటుంది. దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులతో మీరు ఇక్కడికి వచ్చి మంచి సమయాన్ని గడుపుతారని కోరుకుంటున్నాను. మరి పెద్దూరు గుండాల కోనల్లో పిల్లలు లేనటువంటి దంపతులు స్వామివారి పాదాలు చెందినటువంటి గుండంలో స్నానం చేసి స్వామివారికి భక్తితో పూజలు చేస్తే పిల్లలు కలుగుతారని ఇక్కడైతే చాలా భక్తులు అయితే చెప్తున్నారండి. మరి ఇదైతే మన వీడియో అండి. వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి.